ఖమ్మం జిల్లా పెనుబల్లి ఎంపీడీఓ కార్యాలయం ఎదుట దివ్యాంగులు ఆందోళన చేపట్టారు. 2 నెలల క్రితం సబ్సిడీతో దివ్యాంగులు ఇది రాజ్యాంగంకు రుణాలు ఇస్తామని ప్రకటించడంతో మండల పరిధిలోని 246 మంది వికలాంగులు ఆన్లైన్లో దరఖాస్తులు చేసుకున్నారు. నేడు వెరిఫికేషన్ కోసం ఎంపీడీఓ కార్యాలయానికి రావాలని తెలపడంతో ఉదయం 10 గంటలకు దివ్యాంగులు కార్యాలయం వద్దకు చేరుకున్నారు. అయితే మండలంలో ఒక యూనిట్ మాత్రమే ఉందని, అది కూడా 100% వికలాంగులుగా ఉన్న వారికి మాత్రమే ఇస్తామని అధికారులు తెలపడంతో దివ్యాంగులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
9ంటికల్లా రమ్మన్నారు మమ్మల్ని ఈడకి.
పెనుబల్లి మండలం వ్యాప్తంగా ఉన్నటువంటి 246 మంది వికలాంగులందరినీ మీరు రాండి, మీకు లోన్లు ఇస్తామని చెప్పి ఆశ చూపెట్టి ఎండిఓ ఆఫీస్కి పిలిపించారు. ఉదయం 8:30కే ఇంటికాడ బయలుదేరినటువంటి వికలాంగులు ఎండిఓ ఆఫీస్కి 9:30 కల్లా చేరుకున్నారు. వాళ్ళు ఈరోజు వాళ్ళతో పాటు వికలాంగులు తీసుకురావడానికి ఒక ఇంట్లో ఉన్నటువంటి ఒక మనిషి కూలిపోయేది మానుకొని ఆటోలో ఏదో వెహికల్స్ మాట్లాడుకొని ఎక్కించుకొని వచ్చారు. ఎండిఓ ఆఫీస్కి దర్శనం చేస్తే 9:30కి, ఇప్పుడు 12 అవుతుంది. అధికారులు కనీసం వాళ్ళని పట్టించుకోలేదు. ఇక్కడ ఎండిఓ గారు కానీ దానికి ఒక కమిటీ వేసినా అన్నారు. ఎండిఓ గారు, సిడిపిఓ గారు, డాక్టర్ గారు, ఏపీఎం గారు వీళ్ళందరి సమక్షంలో ఇంటర్వ్యూ చేసి సర్టిఫికెట్స్ వెరిఫికేషన్ చేసి వాళ్ళకి లోన్ శాంక్షన్ చేస్తానని చెప్పారు. అసలు సర్టిఫికెట్స్ వెరిఫికేషన్ లేదు. అసలు అధికారులు ఇంతవరకు ఒక్క అధికారి కూడా ఉన్నతమైనటువంటి అధికారులు, మండల ఉన్నత అధికారులు, సూపరింటెండెంట్ గారు, టైపిస్ట్ గారు, యూడీసీ గారు కాదు, పైన ఉన్నటువంటి అధికారులు మాత్రం ఒక్కళ్ళు కూడా ఇంతవరకు సమాధానం చెప్పిన పరిస్థితి లేదు. అంతేకాదు, వికలాంగులు చెట్ల కింద ఉంటే కనీసం మంచినీళ్ళు ఇచ్చే దిక్కు కూడా లేదు ఇక్కడ. వాళ్ళు కూర్చోమన్న దిక్కు కానీ వాళ్ళు ఎందుకు వచ్చారు అని ఆళ్ళ పాల చూసే పరిస్థితి కూడా లేదు. అంటే ఈ మండలంలో ఉన్నటువంటి అధికారులు వికలాంగుల పట్ల వాళ్ళ యొక్క వైఖరి ఏంటి అనేది ఇప్పుడు స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పటికే వికలాంగులు మీరు చూస్తున్నారు, వాళ్ళ జీవనోపాధి అగమ్య గోచరంగా ఉంది. జీవించడానికే చాలా అష్టకష్టాలు పడుతున్నారు. ఏదో ఈ ప్రభుత్వం లోను సౌకర్యం కల్పిస్తుంది, ఆ లోన్తో ఏదో బడ్డీ కొట్టో చిన్న షాప్ ఏదైనా పెట్టుకోవచ్చు అని బతుకుదామనే ఆశ కోసం వాళ్ళు వస్తే ఆ లోన్ ఏమో కానీ వీళ్ళు ఇక్కడికి వచ్చి ఇక్కడే చచ్చే పరిస్థితికి దాపరించే పరిస్థితుల్లో ఉంది. వాళ్ళు ఎండాకాలం 12 గంటలు అవుతుంటే మంచినీళ్ళు పోసే దిక్కు లేకపోతే, అధికారులు పట్టించుకోకపోతే ఎవరిని అడగాల, ఏ అధికారిని అడగాల అర్థం కానటువంటి స్థితిలో ఇలా పెనుబల్లి మండలంలో ఉన్నటువంటి 246 మంది వికలాంగులు ఉన్నారు. మరొక నేరపూరితమైనటువంటి విషయం ఏంటంటే వచ్చిన వికలాంగులందరితో 9:30 నుంచే సంతకం పెట్టించుకొని పోండి పోండి అంటున్నారంట. అసలు ఎందుకు పిలిచారు, ఎందుకు సంతకం పెట్టించుకున్నారో, అసలు ఏం చేశారో కూడా వాళ్ళకి ఏం తెలియదు. పెట్టమన్నారు, సంతకం పెట్టారు. అంటే ఇప్పుడు సూపరింటెండెంట్ గారు చెప్పేది ఏంటంటే ఒక్క లోనే వచ్చిందంటే ఆ ఒక్క లోను కూడా మా ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇస్తామని చెబుతున్నారు. అదైనా ఇప్పుడు ఈ 246 ముందు ముందు తీయాలి కదా లోను.
కానీ అటు కాదు, వాళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇవ్వటం కోసం వీళ్ళందరితో ముందుగా అసలు ఏమీ చెప్పకుండా, ఏమీ రాపేయకుండా స్టేట్మెంట్ రికార్డ్ చేసి సంతకాలు తీసుకోవడం అనేది కూడా చాలా లోపభూయిష్టమైనటువంటి విషయం. దీనిపైన కూడా అధికారులు స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. అట్లనే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఏం పెట్టింది? మేము గెలవగానే వికలాంగులందరికీ 6,000 రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పింది. 6,000 రూపాయలు కాదు కదా, ఇంతకుముందు ఇచ్చే పెన్షన్ కూడా ప్రతి నెల ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. అందుకోసం సిపిఎం పార్టీగా మేము చెబుతున్నాం, ఈ రోజు ఇక్కడ ఈ మండల కేంద్రానికి పిలిపించినటువంటి వికలాంగులకి న్యాయం జరగకపోతే అవసరమైతే ఇంకేదైనా ఆందోళన పెంచడానికి మేము సిద్ధంగా ఉన్నాము. వికలాంగులతో ఆటలాడుకుంటున్న అధికారులు, వికలాంగుల గురించి ఆలోచించినటువంటి అధికారులు, వికలాంగుల పట్ల వాళ్ళ యొక్క మొండి వైఖరి ఏంటనేది ఇక్కడే స్పష్టంగా కనపడుతుంది అనేటువంటి విషయం తేటతెల్లమైంది. అందుకోసం ఇప్పటికైనా అధికారులు స్పందించాలా, కలెక్టర్ గారు కూడా దీనికి వెంటనే స్పందించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మరొకసారి మనవి చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఈ ఆందోళన పద్ధతులకు మార్చుకోవాల్సినటువంటి పరిస్థితికి దాపరించింది. వికలాంగుల యొక్క బతుకులతో ఆటలాడుకుంటున్న అధికారులు వెంటనే స్పందించాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.